ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో బీజేపీ, జనసేన పార్టీలతో కలుపుకొని అధికారంకి వచ్చారు. అధికారం వచ్చినప్పుడు సాంచి కూటమిలో ఉన్నటువంటి మూడు రాజకీయ పార్టీల కార్యకర్తలు, నాయకులు, గెలిచిన ఎమ్మెల్యేలు ఎట్లా డబ్బు సంపాదించాలా, ఏ విధంగా దోసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు తప్ప గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులని చేయకుండా గతంలో చేసిన కుంభకోణాన్ని బయటికి తీసి ఆ కుంభకోణానికి ఎవరు బాధ్యులయ్యారో వాళ్ళందరినీ కూడా కేసులు పెట్టి అరెస్ట్ చేయడానికి ఈ ఎమ్మెల్యేలు కానీ ఈ ప్రభుత్వం కానీ ప్రయత్నం చేయలేదు. అందులో భాగమే మదనపల్లి లేదా తమ్మలపల్లి, చిత్తూరు, తిరుపతి, కాళహస్తి ఈ ప్రాంతాల్లో జరిగిన భూ కుంభకోణాల యొక్క వివరాలు కుంకాను కుంకాలుగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా బయట పెడతా ఉన్నా కూడా స్థానిక ఎమ్మెల్యేలు లేదా మంత్రులు, ప్రభుత్వము, అధికారులు ఎవరు చర్యలు తీసుకోలేదు. అంటే దీన్ని బట్టి ఈ ప్రభుత్వం కూడా అవినీతి ప్రోత్సహించడానికి, అవినీతిలో కూరకపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది, దందాలు వసూలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది, బెదిరింపులతో భూ కబ్జాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది కూడా తేటతెల్లం అవుతూ ఉంది. అలాగే ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరో ఒకరు తన యొక్క పోస్టు కోసం ఐఏఎస్ అధికారులు, సీనియర్ ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఆర్డర్లు వేస్తే కూడా ఈరోజు లోకల్గా ఉన్నటువంటి రాజకీయ నాయకులు, అధికార పార్టీలో ఉన్నటువంటి చిన్న చిన్న నాయకులు నాకు తెలియకుండా, నా అనుమతి లేకుండా మీ స్కూల్ టీచర్కి ఎట చేరుతావు, లేదా ఎస్ఐకి ఎట చేరుతావు, కానిస్టేబుల్కి ఎట చేరుతావు, ఎంఆర్ఓగా ఎట చేరుతావు, లేదా విలేజ్ అసిస్టెంట్కి ఎట చేరుతావు, ఫీల్డ్ అసిస్టెంట్కి ఎట్టుంటావు అని బెదిరిస్తూ ఉన్నారు. ఇది మానుకోమని చెప్పి సిపిఐ పరిధిలో హెచ్చరిక చేస్తూ ఉన్నా. అయ్యా, కూటమిలో ఉన్న అధికార పార్టీ నాయకులారా, లేదా ఎమ్మెల్యేలారా, లేదా సోటా నాయకులారా, మీకు హెచ్చరిక చేస్తున్నాం. ప్రభుత్వం శాశ్వతం కాదు, చేసిన పని శాశ్వతం. ఉద్యోగస్తులు వేధించద్దండి. ఉద్యోగస్తుల్ని వేధిస్తే వేధిస్తే గత ప్రభుత్వానికి ఎలాంటి గతి పట్టిందో మీకు కూడా అదే గతి పడుతుంది. వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్ల ఆర్డర్ని మీరు ఒబే చేయకుండా కింద కిందున్న అధికారుల్ని దబాయిస్తున్నారు. ఇది మానుకోండి. ఎవరైనా ఆర్డర్ తీసుకొచ్చుకుంటే వారి ఉద్యోగాన్ని వారు చేసుకొనివ్వండి, వారికి ఏమని చెప్పాలో చెప్పండి, వాళ్ళు తప్పు చేస్తే సీరియస్గా యాక్షన్ తీసుకోండి. అంతేగాని నాకు సెల్యూట్ కట్టాలా, నా పర్మిషన్ తీసుకోవాలా, నా ఎమ్మెల్యే లెటర్ కావాలా అనే ప్రతిపాదన నిర్మించుకోమని చెప్తున్నాం. ఎక్కడన్నా ప్రభుత్వం జీవో ఉందా?
ఎమ్మెల్యేలు ప్రతిపాదిస్తేనే, ఎమ్మెల్యేలు రికమెండ్ చేస్తేనే, ఎమ్మెల్యేలు లెటర్ కుట్టకుండా ఎవరిని ట్రాన్స్ఫర్ చేయము, లేదా ఎవరిని పోస్టింగ్లో ఉండేము, లేదా జాయిన్ చేసుకోమని ఎక్కడ జీవో ఉందా చెప్పమని చంద్రబాబు నాయుడు అడుగుతున్నా, పవన్ కళ్యాణ్ అడుగుతున్నా, లేదా మంత్రిని అడుగుతున్నా, ఎమ్మెల్యేలు అడుగుతున్నా. ఎక్కడ జీవో ఉంటే చెప్పండి, ఆ జీవో పక్కన నడుచుకుంటాం. అంతేగాని పోస్టింగ్ వచ్చిన వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని జాయిన్ కానీ జాయిన్ కాకుండా చూసుకోవడం ఇది మానుకోమని చెప్తున్నాం. ఇప్పటికైనా తెరవాలి. అలాగే ఈ నెల ఒకటో తారీఖు నుంచి గ్రామ సభలు జరుగుతున్నాయి. భూ సమస్యల పైన ఏం జరిగినాయో తేడతారు. రోజువారీ గ్రామ సభలో వచ్చిన అర్జీలు అక్కడికక్కడే పరిష్కారం చేయాలి. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం. అధిక ధరలు పెరుగుతున్నాయి. నువ్వు బస్సులో ఫ్రీ బస్ అన్నావు, ఎవరికి మహిళలకి మూడు సిలిండర్లు ఇస్తా అని చెప్పినావు. ఎక్కడ నీ యొక్క నిర్ణయం ఎక్కడ అమలు చేశావు? నీ మేనిఫెస్టోలో ఉన్న రెండు సమస్యలు ఏమి ఎక్కడ అమలు చేశావు? కాబట్టి ఫ్రీ బస్ ఎప్పుడో చెప్పునైనా, మూడు సిలిండర్లు ఎప్పుడు ఇస్తావో చెప్పునైనా, లేదా బియ్యం కార్డు లేకుండా ఉన్న వాళ్ళకి బియ్యం కార్డు ఇస్తాన్నావు అది ఎప్పుడో చెప్పునైనా, ఇవి ఇళ్ల స్థలాలకి ఇస్తా అని చెప్పినా, ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఇస్తా అని చెప్పినావు అది ఎప్పుడో చెప్పునాయనని చంద్రబాబు నాయుడు అడుగుతూ ఉన్నాం. రోజు పబ్లిసిటీ చేసుకుంది కాదు, మీ ఎమ్మెల్యేలు భోగవతం ఒకటొకటి బయటపడతా ఉంది. నిన్న సత్యవేడు ఎమ్మెల్యే భోగవతం బయటపడింది. ఇట్టా ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారో బయట వస్తాయి, ప్రజలు మిమ్మల్ని చీకుట్టే పరిస్థితి వస్తుంది. అది జాగ్రత్తగా ఉండండి. చీకుట్టించుకోకుండా ప్రజలకు అనుకూలమైనటువంటి పరిపాలన కొనసాగించి ప్రజలకి మీరు తల్లో నాలుగులాగా ఉండమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, తప్పుడు పనులు చేసిన వాళ్ళని మీరు సీరియస్గా యాక్షన్ తీసుకోమని చెప్తున్నాం. అధికారులపైన వేధింపులు తగ్గించండి, భూ కబ్జాలు తగ్గించండి, దందాలు మానుకోండి. గత ప్రభుత్వం చేసిన తప్పులే మేము చేస్తా అని చెప్తే ఎవరు నమ్మరు. ఈ భూ కబ్జాలు చేసిన వారిని ఎవరినైతే అరెస్ట్ చేస్తావో, క్రిమినల్ కేసులు పెడతావో అప్పుడు నీ మీద నమ్మకం వస్తుంది. కానీ లేకపోతే మీరు వారు ఇద్దరు దొంగలే, తోడు దొంగలై దేశాన్ని రాష్ట్రాన్ని కొల్లగొట్టుకుంటారని కూడా ప్రజలు అనుమానపడాల్సి వస్తుంది కూడా సిపిఐ పార్టీగా హెచ్చరిక చేస్తా ఉన్నా.